ప్రజలకు వైద్యం అందించాల్సిన మెడికల్ ఆఫీసర్ అవేం పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. అదేమని ప్రశ్నిస్తే రివర్స్ బెదిరిస్తున్నారు. దీంతో ఈమె వ్యవహార శైలిపై mahaprasthanam TV ప్రత్యేక కథనాన్ని ప్రసారం చేసింది. దాదాపు 85 గ్రామాలకు వైద్య సేవలందించాల్సిన పాతపట్నం మండలం బైదిలాపురం పిహెచ్సి పరిస్థితి ఎలా ఉందో సిక్కోలు ప్రజలకు చూపించింది. ఈ పిహెచ్సి పరిధిలోని ప్రజలు mahaprasthanam TV కృషిని అభినందించారు. తమ కోసం పోరాటం చేస్తున్న మహాప్రస్థానం టీంని ప్రశంసించారు. బైదిలాపురం పిహెచ్సిలో సరైన వైద్య సేవలందక ఇక్కడి ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు ఇదొక్కటే పెద్ద ఆసుపత్రి కావడంతో ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి ఇక్కడి ప్రజలది. ఇదే విషయాన్ని మహాప్రస్థానం కళ్లకు కట్టింది. ఇక్కడి మెడికల్ ఆఫీసర్ సత్యవాణి తీరు ఎలా ఉందో ప్రజలకు చూపించింది. మహాప్రస్థానం టీవీతో ఆమె మాట్లాడిన విజువల్స్ కూడా ఆ స్టోరీలో అందించాం. అప్పుడు ఆమె తీరు ఎలా ఉందో అందరూ అర్థం చేసుకున్నారు.
ఈ డాక్టర్ మాకు వద్దండి. కడుపుల నొప్పి వచ్చినా లేదా ఒక పాము కరిచినా ఒక పురుగు కరిచినా అందుబాటులో ఇక్కడ ఉండడం లేదు. కనీసం వారానికి ఒకసారి అయినా వచ్చినా బాగుంటుంది. ఏ వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వస్తారో, వాళ్ళు ఇష్టం లేనప్పుడు వెళ్ళిపోతూ ఉంటారు. డాక్టర్ మార్చండి.
షుగరా నాకు 300 ఉంది. షుగర్ చూపించిన, చూపిస్తే నీకు ఇప్పుడు ఏం డబ్బులు మందులు లేవు అమ్మ, నీకు సరైన మందులు లేవు, మేము ఏడు చేస్తాము అని అంటుంది ఆవిడ. డాక్టర్ అమ్మ లేదు, డాక్టర్ అమ్మ రాలేదట. అది మరి ఏ మందులు మేము ఇస్తాం మాకు తెలియదు అని అంటుంది. ఇంకేంటి చెప్తాం మేము?
బైదిలాపురం పిహెచ్సిలో పట్టించుకునేవారే లేరని స్థానికులు మండిపడుతున్నారు. పాముకాట్లు, కుక్కకాట్లతో ఇబ్బంది పడుతూ ఇక్కడికి వస్తే ఎవరూ స్పందించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మహాప్రస్థానం కథనంతో స్పందించిన స్థానికులు బైదిలాపురం పిహెచ్సి ముందు ధర్నాకు దిగారు. మెడికల్ ఆఫీసర్ సత్యవానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆమె తీరును తప్పుబట్టారు. సత్యవాణిని వెంటనే విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు.
కడుపుల నొప్పితో వచ్చాను. మహాబాద్తో ఆ బెడ్ మీద వేశారు. వేసిన తర్వాత డాక్టర్ గారు లేరు. ఏఎన్ఎంలు ఉంటే ఆ ఏఎన్ఎంలు కూడా లేరండి, ఆశా వర్కర్ ఉన్నారని అన్నారు. ఆ ఆశా వర్కర్ వచ్చి ఇంజక్షన్ ఇస్తానంటే వద్దమ్మా ఆశా వర్కరు నీకేం తెలీదు, నా ప్రాణం పోద్దని అంటే సరేలే నీకు రిఫర్ చేసేస్తాను, డాక్టర్ 80 కిలోమీటర్ల దూరం నుంచి ఉన్నది, అది రాలేదు ఎప్పుడు, మరి మేమేం చేయలేము, మీరేమో రిఫర్ చేస్తాము, పర్లాకిమిడి వెళ్ళిపోండి. ఎవరు వచ్చారో దిక్కుని గారు చెప్పుకోమను, నేనేం రాలేదని చెప్పు.
డాక్టర్ అమ్మలేంది ఎలాగ ఇండక్షన్ వేస్తామని ఇప్పుడు అలా అంటారు అక్కడ ఉండోళ్ళు. ఇప్పుడు మేము ఆయనకు వచ్చినాము, మాకు కావాలా ఇండక్షన్ వేస్తారు. అప్పుడు ఉండోళ్ళు ఏ ఈయనకైనా గబుక్కుని వచ్చేవాళ్ళు, అందుబాటులో ఉండోళ్ళు. ఇప్పుడు మరి ఏటీ లేకపోతే మేము ఎలాగ వస్తాము.
వీళ్ళందరూ బాధ్యతలే. నన్ను మొన్న పొలంకి వచ్చేసరికల్లా సాయంకాలం అయింది. అయితే నాకేదో కుట్టినట్టుగా అయింది. ఏమో అనుమానాస్పదంగా నేను హాస్పిటల్కి వచ్చాను. హాస్పిటల్ నాకు ఏ ఒక్కరు రూపాయలు లేదు. పాపం ఎవరో బొక్కలే ఉందరు. ఆవిడని నేను చూస్తే, అమ్మ ఇక్కడ ఏమమ్మా ఏమైనా పాము కావటం వచ్చాట మందులు ఉన్నాయంటే, బాబు నేను నాకు అంతగా తెలియదు అన్నారు. అయితే డాక్టర్ గారు అంటే డాక్టర్ గారు ఈరోజు వెళ్ళిపోయారండి, తొందరగా వెళ్ళిపోయారని చెప్పారు. ఆ డాక్టర్ గారు 24 గంటలు కూడా ఇక్కడ వర్క్ చేసే హాస్పిటల్లో డాక్టర్ గారు లేకపోవడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది ఎంతవరకు కరెక్ట్ అంటాను నేను. అవునండి, ట్రైబల్ ఏరియాని గవర్నమెంట్ వారు 172 రకాల మందులు ఇక్కడ మనకి రిప్రజెంటేషన్ చేస్తే అక్కడ ఎక్కడ ఎవరైనా పేషెంట్ వెళ్తే కాదు పోవడము, వాళ్ళకి గసడము, వాళ్ళకి హీనంగా చూడటము, అది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాను నేను. ఇక్కడ 80 గ్రామాలకి ఇదే హాస్పిటల్గా ఉండమంటే ఈ హాస్పిటల్కి అందరూ దీన్ని ఆధారపడి ఈ ప్రజలందరూ ఉంటే ఇక్కడ వాళ్ళకి అనుకూలంగా లేకుండా వాళ్ళకి సేవలు అందివ్వకుండా ఇప్పుడు ఏదో ఒక టైంకి వస్తే అది ఎంతవరకు కరెక్ట్ అంటాను నేను. ఆవిడికి దూరమని సేవలు అనుకూలంగా చేయలేకపోతే ఇక్కడ నుండి దయ ఉంచి దగ్గరికి వెళ్ళి ప్రజాసేవ చేయడానికి సాహసించాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పటికైనా బైదిలాపురం పిహెచ్సిని సంస్కరించాలని స్థానికులు కోరుతున్నారు. ఇక్కడ మెరుగైన సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. బైదిలాపురం పిహెచ్సిలో పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో, అక్కడ మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్న సత్యవాణి తీరు ఎలా ఉంటుందో మరిన్ని కథనాల్లో మీకు అందించనుంది మహాప్రస్థానం. ఇక్కడి పిహెచ్సిని పూర్తి స్థాయిలో గాడిలో పెట్టేదాకా మా పోరాటం ఆపబోం.